పోలీస్ స్టేషన్లో అందరి ముందు జ్యోత్స్న చెంప పగలగొట్టి ఆవేశంలో నిజం బయటపెట్టిన పారిజాతం. షాక్లో జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? పోలీస్ స్టేషన్లో అందరి ముందు జ్యోత్స్న చెంప పగలగొట్టడంతో పాటు నిజం బయటపెట్టింది పారిజాతం అంటే అసలే నిజాన్ని బయటపెట్టింది? జ్యోత్స్న ఎందుకు షాక్ అయింది? మరి నిజం తెలుసుకున్న శివనారాయణ ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక జ్యోత్స్న అయితే చాలా ఆవేశంగా చాలా పెద్ద నిర్ణయం తీసుకుంది, పెద్ద స్టెప్పే వేసేసింది. దీపం తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టింది. అలా పెడుతున్న టైంలోనే కాంచన అయితే నా కోడల్ని తీసుకెళ్తే నేనెందుకు ఒప్పుకుంటాను అంటూ కాంచన కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి కూర్చుంటుంది. అలా కూర్చునేసరికి ఇక కార్తీక్ దీపకు ఫోన్ చేయటంతో దీప ఫోన్ జ్యోత్స్న లిఫ్ట్ చేసి, నీ భార్యను నేను పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టాను, మా అమ్మని కిడ్నాప్ చేసిందని అని చెప్పని అంటే, ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అంటే, అవును నీ భార్య ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంది అంటుంది. అవునా, మంచి పని, చాలా మంచి పని చేశావు అని అంటూ ఉంటే, ఏంటి బాబా వెటకరంగా ఉందా అంటే, నీ భార్య నీ భార్య అంటూ చాలా బాగా ప్రస్తావించావు. ఇక ఇప్పుడు నా భార్యని నా తల్లిని నువ్వు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినందుకు నీకు భయం రుచి చూపిస్తాను, కొంచెం సేపు వెయిట్ చేయి అని చెప్పి ఫోన్ కట్ చేయడంతో శివనారాయణకు కాల్ చేస్తాడు కార్తీక్. ఏంట్రా ఏమైంది అని చెప్పని అంటే, తాత నీ మనవరాల్ని నా ఇంటి మీదకి పంపించావా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావురా అంటే, నీ కొడుకుని తీసుకుని నేనేమో ఆ గుడికి తీసుకొని వచ్చాను, నీ మనవరాలేమో పోలీసుల్ని తీసుకుని నా ఇంటికి వెళ్ళి నా భార్యని నా కూతురు నా తల్లిని ఇద్దరిని పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టింది అనగానే, ఏంట్రా కార్తీక్ నువ్వు అనేది అంటే, అవును తాత, మామయ్య నేను గుడికొచ్చాము, ఇక్కడ నాకు అత్తయ్య కూడా కనిపించింది, ఆ దీపని అత్తయ్యని తీసుకురమ్మని చెప్పాను కానీ దీప కనిపించలేదు. ఇక మామయ్య నేను లోపల కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా దీప ఎప్పుడు ఫోన్ చేసిందో ఫోన్ చేస్తుంది. తీరా ఇప్పుడు నేను దీపకి కాల్ చేసేసరికి ఫోన్ జ్యోత్స్న దగ్గర ఉంది. విషయం జ్యోత్స్న చెప్పింది. దీపని పోలీసులు తీసుకొచ్చి అరెస్ట్ చేయించిందట, తీసుకెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అమ్మ అంటే వినిపించుకోలేదట, అమ్మ కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్లోనే ఉందట అనగానే, నువ్వు ఫోన్ పెట్టేయరా అని చెప్పి నా కూతుర్ని పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టడానికి జ్యోత్స్నకెంత ధైర్యం అని చెప్పని గట్టిగా అంటాడు శివనారాయణ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పని అంటే, దానికెంత ధైర్యం ఉంటే నా కూతుర్ని, ఈ శివనారాయణ కూతుర్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతుంది, దీపని తీసుకువెళ్ళి పోలీసులు అరెస్ట్ చేసేలా చేసిందట, అసలు దీనికి చేతనైతే చెయ్యాలి, లేకపోతే నోరు మూసుకోవాలి అంటూ నడువు పారిజాతం అంటే పదండి వెళదాం పదండి అని చెప్పి పారిజాతం గబగబా వస్తుంది. ఎందుకంటే జ్యోత్స్నకి ఒకలా చెప్తే ఒకలా అర్థం చేసుకుని పనులన్నీ కూడా తలకిందులు చేస్తోంది అని పారిజాతానికి కూడా కోపం వస్తుంది. ఇక అందరూ కలిసి ఈ పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక ఇక్కడి నుంచి దశరథ్ని తీసుకుని కార్తీక్ అయితే పోలీస్ స్టేషన్కి బయలుదేరుతూ మావయ్య ఇప్పుడే వస్తానని సుమిత్ర దగ్గరకు వెళ్తాడు. అత్త నువ్వు కనిపించట్లేదని నీ కూతురు దీపని అరెస్ట్ చేయించిందత్తా అని చెప్పని అనగానే ఏం మాట్లాడుతున్నావు కార్తీక్ అని అంటుంది. అవునత్తా, దీపని అరెస్ట్ చేయించిందట, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పని అనేసరికి అవునా సరే నేను పోలీస్ స్టేషన్కి వస్తాను అంటే వద్దత్తా నువ్వు ఇంటికి వెళ్ళు, దయచేసి ఎటు వెళ్ళొద్దు అని అంటాడు. సరేరా, మిమ్మల్ని అందరినీ ఇంత ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఆ గొడవేదో తేల్చుకొని వచ్చాక దీపే నన్ను మా ఇంటికి తీసుకెళ్తుంది, ఇది నేను ఇస్తున్న మాట అంటుంది సుమిత్ర. సరే అత్త నువ్వింటికి వెళ్ళు అని చెప్పి దశరథ్ దగ్గరకు వచ్చి పదమావయ్య అని చెప్పని అంటాడు. ఎక్కడికి వెళ్ళావురా అంటే చిన్న పనుండి వెళ్ళానులే అని చెప్పి ఇక దశరథ్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అలా వెళ్లడంతోటే ముందు ఇంటికి ఫోన్ చేస్తాడు. అనసూయ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి బాబు అంటే అత్త ఇంటికొచ్చిందా అంటే ఇప్పుడే వచ్చారు బాబు అని అంటుంది. జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసేసి అనగానే బాబు దీప అని అంటుంది. ఏం కాదు నేనున్నాను కదా పెద్దమ్మా అని చెప్పని అంటాడు. ఇక పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తాడు. అప్పటికే శివనారాయణ రావడం రావడంతోటే పారిజాతమే ముందు పోలీస్ స్టేషన్లోకి వచ్చి జ్యోత్స్న అంటున్న మాటకు అడ్డు తగులుతుంది. జ్యోత్స్న పోలీసులతోటి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని చెప్పని అంటుంది. ఆగండి అంటూ పారిజాతం గట్టిగా అరిచి లోపలికొచ్చి వెనకే ఉన్నటువంటి శివనారాయణను చూసినటువంటి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. నా కూతుర్ని, ఈ శివనారాయణ కూతుర్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టే ధైర్యం వచ్చిందా అని చెప్పని అనేసరికి నేను అత్తని రమ్మని చెప్పలేదు తాత అని చెప్పని అంటే దీపని మాత్రం ఎందుకు రమ్మంటావు నువ్వు, దీపని ఎందుకు అరెస్ట్ చేయిస్తావు నువ్వు అని చెప్పని అంటూ ఉంటే ఇక కాంచన అయితే నాన్న నన్ను రమ్మని అదేమీ చెప్పలేదు, నా కోడల్ని అరెస్ట్ చేసి తీసుకొస్తుంటే నేను ఇంట్లో కూర్చోవడానికి చాతగాందాన్నేం కాదు కదా అని చెప్పని అంటుంది. సభాష్ నా కూతురు అనిపించావు అంటూ శివనారాయణ ఏం జ్యోత్స్న నీలో నా రక్తం అసలు ఇసుమంత కూడా ఉన్నట్టు నాకు అనిపించట్లేదు అని అనగానే తాత ఆ మాటకు అర్థం అని చెప్పని అంటే నువ్వు చేసే పనులకు అర్థమే అది. అసలు నేను నిన్ను పోలీసులకు కంప్లైంట్ ఇవ్వద్దు అని చెప్పి చెప్పాను. ఎవరినడిగి పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు? ఎవరినడిగి పోలీసుల్ని దీప వాళ్ళ ఇంటికి తీసుకెళ్లావు? ఎవరినడిగి దీపను నువ్వు అరెస్టు చేయించావు అని చెప్పని అంటూ ఉండేసరికి దీపే మా అమ్మని కిడ్నాప్ చేసింది తాత అని చెప్పని అంటే దానివల్ల దీపకొచ్చే ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి? సుమిత్ర చిన్నపిల్ల, తీసుకెళ్లి దీప కిడ్నాప్ చేస్తే ఆ ఇంట్లోనే అలా కూర్చుని ఉండిపోవడానికి నీ తల్లి నిన్ను నీ తండ్రిని ఈ ఇంటిని కాదనుకుని వెళ్ళిపోయింది. అయినా వెళ్తున్నప్పుడు చూస్తూ కూర్చున్న నువ్వు దీప ఒకవేళ నీ తల్లిని జాగ్రత్త చేసుంటే వెళ్ళి బ్రతిమాలి తీసుకొచ్చుకోవాలి, కానీ పోలీసుల్ని తీసుకుని వెళ్తే నీ తల్లి వస్తుందా? అక్కడ నీ తల్లి నీకు కనిపించిందా అనగానే ఎక్కడో దాచేసింది తాత అంటుంది. నీ నోటికి ఎలా వస్తే అలా మాట్లాడతావా? నీ నాలుక ఎలా తిరిగితే అలా మాట్లాడేస్తావా అంటూ శివనారాయణ మాట్లాడతాడు. దాంతో ఇక జ్యోత్స్న అది కాదు తాత, అంతా ఈ దీపే చేసింది అని అంటే అంతా నువ్వే చేశావు. నీ మీదకు ఎక్కడ తప్పొస్తుందో, ఎక్కడ నిన్ను తప్పుపడతారోననే ఆత్మన్యూన్యత భావంతో ఇదంతా చేస్తున్నావు అంటాడు శివనారాయణ.
తాత అనవసరంగా నువ్వు నన్ను అపార్థం చేసుకుని మాట్లాడుతున్నావు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వబట్టే ఈ రోజు దీపే ఇదంతా చేసిందని చెప్పి అంటూ ఉంటే రుజువైందా? సాక్ష్యముందా? ఏంటి ఎస్ఐ గారు సాక్ష్యంతోటే దీపని మీరు అరెస్ట్ చేశారా? అక్కడ సుమిత్ర కనిపించిందా? సుమిత్ర తాలూకు ఆనవాళ్లు కనిపించాయా అంటూ శివనారాయణ మాట్లాడిన మాటలతో సార్ అక్కడ సుమిత్ర గారు కనిపించలేదు, కానీ మీ అమ్మాయి మీ మనవరాలు దీపగారి మీదే అనుమానం ఉందని, దశరథ్ గారిని దీప చంపబోయిందని అలా చెప్పినటువంటి మాటల వల్ల మేము అరెస్ట్ చేయక తప్పలేదు అని అనేసరికి, ఓహో నేను ఇప్పుడు చెప్తాను, జ్యోత్స్నే నా కోడలు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణము అని, జ్యోత్స్నే ఈ దినంతటికి ఈ అనర్థాలన్నిటికీ కారణము అంటాను, రాసి ఇస్తాను, అరెస్టు చేస్తారా అని అంటాడు. సార్ అది అనగానే మరి ఏ విధంగా మీరు అరెస్ట్ చేశారండి? కంప్లైంట్ ఇస్తే ఎంక్వైరీ చేయాలి. మీ ఎంక్వైరీలో సుమిత్రను కిడ్నాప్ చేసింది దీపే అని చెప్పి తేలితే, సుమిత్ర దీప ఇంట్లోనే ఉంది అని చెప్పి తేలితే మీరు అప్పుడు దీపను అరెస్ట్ చేయాలి. అంతేకాని కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన తీసుకొచ్చి లోపల కూర్చోపెట్టేస్తారా ఒక ఆడపిల్లను? దాంతోపాటు నా కూతుర్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టారంటే, సార్ మేడంని రావద్దనే చెప్పాం సార్, కానీ అనగానే ఏ నా కూతురికి ఏదైనా కష్టం వస్తే నేను ఊరుకుంటానా? అలాగే దాని కోడలికి కష్టం వచ్చినప్పుడు నా కూతురు ఎందుకు ఊరుకుంటుంది? అందులోనూ నా మనవడి ఇంట్లో లేని టైంలో దాని బాధ్యత తనదే కాబట్టి తన కోడలి కోసం తాను ఇక్కడికొచ్చి కూర్చుంది. అసలు ఇదంతా జరుగుతూ ఉండగా ముందు నాతో మాట్లాడాలి కదా. జ్యోత్స్న వచ్చి కంప్లైంట్ ఇస్తే మీరు వచ్చి ఇక్కడ కూర్చుంటారా, ఇదంతా చేస్తారా అంటూ ఉంటే, జ్యోత్స్న గారు మాకు అవకాశం ఇవ్వలేదు సార్, నడవాల్సిందే బయలుదేరాల్సిందే అంటూ ఉంటే మేము ఇక వచ్చామనగానే, ఏంటి జ్యోత్స్న ఇందులో నువ్వు మీ అమ్మ కోసం పడుతున్నటువంటి ఆరాటము, మీ అమ్మ కోసం చేస్తున్న పోరాటము ఏమీ కనిపించట్లేదు. కేవలం దీప మీద నీకున్నటువంటి కోపాన్ని కక్షని తీర్చుకోవటానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నట్టే కనిపిస్తోంది అనగానే, దీప మీద నాకెందుకు తాత కోపం, నాకెందుకు కక్ష అని అంటుంది. కోపం ఎందుకో నాకు తెలియదు కానీ కక్ష మాత్రం కార్తీక్ని నువ్వు పెళ్లి చేసుకోకుండా ఆ భగవంతుడు రాసినటువంటి రాతని తప్పించింది అని చెప్పి నువ్వు దీప మీద కోపాన్ని పెంచుకున్నావు అనగానే, అది బావ చేసిన పని తాత అనగానే, మరి అటువంటప్పుడు నీ కోపాన్ని మీ బావ మీద ప్రదర్శించు, వాడి మీద గెలవలేక పిచ్చిదానిలా అమాయకురాల్లా దొరికింది కదా అని దీపం తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టావు అంటూ ఉంటాడు. ఇది ఎంతో దూరం వెళ్లేలా ఉందని చెప్పి పారిజాతం కలగ చేసుకుంటుంది. అయినా నాకు తెలియకడుగుతాను జ్యోత్స్న, నీకు నేనేం చెప్పాను? వెళ్ళి మీ అమ్మని వెతికిన తర్వాతే ఇంటికి రా అని చెప్పాను. నువ్వేం చేశావు? మీ అమ్మని వెతకడం మానేసి దీపం మీద కోపంతో, దీపం మీద కక్షతో ఇదిగో ఈ పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టావు అంటుంది. ఏంటి గ్రాని నువ్వు కూడా ఏం మాట్లాడుతున్నావు? దీపం మీద కోపం ఏంటి, దీపం మీద కక్ష ఏంటి? నాకెందుకు దీపం మీద కోపం కక్ష అని అంటూ ఉంటుంది. అవును తెలుస్తోంది కదా, నేను నిన్ను మీ అమ్మను వెతకమంటే నువ్వు వెళ్ళి దీపనెందుకు కదిపావు అని అనగానే, దీప వాళ్ళింట్లోనే మా అమ్మ ఉంది కాబట్టి అనగానే, మరి వచ్చిందా?
కనిపించిందా అంటుంది. కనిపించకపోతే మా అమ్మ అక్కడ లేనట్టేనా? మా అమ్మ ఎక్కడుందో వీళ్ళకి తెలియనట్టేనా అంటుంది జ్యోత్స్న. అవును తెలియనట్టే. అక్కడ ఏమన్నా సుమిత్ర కూర్చుని ఉంటే నువ్వు వెళ్ళి సుమిత్రను తీసుకొచ్చి ఆ వెనకాలే దీపం తీసుకొచ్చుంటే ఇదిగో దీపే ఇదంతా చేసింది అనొచ్చు. ఇప్పుడు ఏ ఆధారాలు లేకుండా దీపం తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి నువ్వు దోషివయ్యావు కదే అని చెప్పని అంటే, నేనెందుకు దోషినవుతాను అంటే నువ్వే దోషివయ్యావు. అయినా నాకు ఒక విషయం అర్థం కాక తెలియక అడుగుతున్నాను. ఆ రోజు రాత్రి మీ అమ్మ వెళ్ళిపోవటం నువ్వు చూసిన దానివి నోరు మూసుకుని ఎందుకున్నావు? అక్కడ వెళ్తోంది సుమిత్రను ఆపితే అది నీ మెడకే చుట్టుకుంటుంది కాబట్టి అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు గ్రాని అంటూ ఉండేసరికి ఈ పక్కన శివన్నారాయణ పోలీసులతో మాట్లాడి దీపను రిలీజ్ చేయించుతూ ఉంటాడు. అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు డిస్కషన్ వింటూ ఉంటాడు. ఏం మాట్లాడేదేంటి? ఆ రోజున సుమిత్ర నువ్వు ఆపుంటే అందరూ నెక్స్ట్ నీ సీఈఓ పదవి గురించి మాట్లాడటం మొదలు పెట్టేవాళ్ళు. సుమిత్రను ఆపలేదు కాబట్టే ఎవరూ కూడా నీ సీఈఓ పదవి గురించి పట్టించుకోకుండా ప్రశాంతంగా వదిలేశారు అని చెప్పని అనగానే, గ్రాని ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అంటే, తెలుస్తోందే, నాకంతా తెలిసే మాట్లాడుతున్నాను. కేవలం నీ సీఈఓ పదవిని కాపాడుకోవటం కోసం మీ అమ్మ వెళ్ళిపోతుంటే చూస్తూ కూర్చున్నావు. ఇప్పుడేమో దీప ఇంటికి వెళ్ళి దీపను పట్టుకుని దోషి అంటూ కిడ్నాప్ చేసింది అంటూ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టావు. నిజంగానే మీ అమ్మ దీపకు దొరికిందే అనుకుందాం, తప్పేంటి? ఒకవేళ మీ అమ్మ నన్ను గాన ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే నేనిక ఎప్పటికీ కూడా ఎవరికీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతాను అందేమో. నేను ఇక్కడ ఉన్నట్టు గనక మీ ఇంట్లో వాళ్ళకి చెప్తే నేను చచ్చినంత ఒట్టే అందేమో. ఏం చేస్తుంది అప్పుడు? దీప నిజం బయట పెట్టగలదా? నువ్వు ఒకటి గమనించావా? ఆ తర్వాత రోజు నుంచి దీప ఇంటికి రావడం మానేసింది. ఎందుకంటే నిజంగానే దీపకు సుమిత్ర దొరికి వాళ్ళ ఇంట్లో ఉంటే సుమిత్ర జాగ్రత్తగా చూసుకుంటుందేమో అనుకోవచ్చు కదా. అదంతా వదిలేసి నువ్వు కావాలని చెప్పి దీపం తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టావు. ఎలా జరిగినా ఏం జరిగినా దీప మనకు మంచే చేసింది తప్ప చెడు చేయలేదు. నువ్వే ఇంకా నీ తల్లికి చెడు చేశావే దరిద్రపు దానా. నువ్విలాంటి దానివి అనుకున్నట్టయితే, మరి ఇంత దారుణంగా ఉంటావు అనుకున్నట్టయితే పెంచుకోమని మీ అమ్మ చేతిలోనే పెట్టేదాన్ని. అనవసరంగా నేను పెంచి నేను మాట్లాడుతున్నాను కదా నీ వల్ల అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా శివనారాయణ ఆ నిజాన్ని విని షాక్ అవుతాడు. ఏంటి ఏంటి పారిజాతం అన్నావు? జ్యోత్స్న ఇదంతా కావాలనే చేసిందా? కేవలం సీఈఓ పదవిని కాపాడుకోవటం కోసం మ్యాటర్ డైవర్ట్ చేయడానికి సుమిత్ర వెళ్ళిపోతున్నా నోరు మూసుకుని ఊరుకుందా అనగానే అది అంటే అండి అంటూ ఉంటుంది. నాకిప్పుడు అర్థమైంది. దొందు దొందులాగా ఇద్దరికిద్దరే చావు తెలివితేటలు బాగా పెంచుకున్నారనమాట. నిజంగానే నువ్వన్నట్టు జ్యోత్స్న సుమిత్ర చేతిలో పెరుగుంటే బావుండేది, నీ చేతిలో పెరగడం వల్లే ఇలా తయారైంది అంటూ ఇక పోలీసులతో మాట్లాడి అటునుంచి దీపం తీసుకుని కార్తీక్ చేతికి అప్పగిస్తాడు శివనారాయణ. నడవండిక అంటూ ఇక జ్యోత్స్నని ఇంటికి తీసుకెళ్లి ఇంటి దగ్గర పిచ్చ తిట్లు తిడతాడు శివనారాయణ. ఇక అప్పుడు పట్టుకుంటాడు, నీ సీఈఓ పదవిని కాపాడుకోవడానికి నీ కన్న తల్లిని కూడా నువ్వు ఏవైనా చేయడానికి సిద్ధపడిపోయావన్నమాట. అంటే అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయింది అంతే తాత, ఏమైనా చేయటానికి సిద్ధపడేది ఆ దీప అనగానే నోరు ముయ్, దీపే లేకపోతే ఈరోజు మీ అమ్మ లేదు తెలుసా అనగానే, అంటే నీకు తెలుసా తాత దీప దగ్గరే మా అమ్మ ఉందని అని చెప్పని అంటే, తెలుసు. ఏ నీకు చెప్పాలా? వెళ్ళిపోతున్న మనిషిని ఆపకుండా నాటకాలాడిన దానివి నీకు చెప్పాలా? నీ సీఈఓ పదవిని కాపాడుకోవడానికి నీ తల్లి ప్రాణాల్ని కూడా నువ్వు పణంగా పెట్టిన దానివి నీకు చెప్పాలా? జీవితాలతో ఆటలాడుకునే నీకు చెప్పాలా అంటూ శివనారాయణ మాట్లాడిన మాటలతో ఓహో అందరూ ఒక్కటైపోయారన్నమాట అని అంటే, నీకు మరొక విషయం కూడా చెప్పాలి అంటూ ఉండగానే కార్తీక్ ఇంకా దశరథ్ ఇంటికొస్తారు. వచ్చేసరికి జరిగిందంతా తెలుసుకుని ఒక్కసారిగా దశరథ్ చాలా కోప్పడుతూ ఉంటాడనమాట. ఈలోపు ఏంటి తాత మరొక విషయం అన్నావంటే, ఇకపై జ్యోత్స్నా రెస్టారెంట్స్ కి సీఈఓవి నువ్వు కాదు దశరథ, విన్నావా? సీఈఓ పదవి కాపాడుకోవడం కోసం టాపిక్ డైవర్ట్ చేయటానికి సుమిత్ర వెళ్ళిపోతుంటే ప్రశాంతంగా కూర్చుందట నీ కూతురు అని అనగానే, ఎంతకైనా తెగిస్తుంది నాన్న, ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడని మనిషి కదా అంటూ దశరథ నువ్వేం నిర్ణయం తీసుకున్నా నాకిష్టమే అంటూ వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ వంక చూపిస్తూ, ఇకపై వీడు మాత్రమే సీఈఓ, జ్యోత్స్నా రెస్టారెంట్స్ కి పర్మనెంట్ సీఈఓ కేవలం కార్తీక్ మాత్రమే అంటూ శివనారాయణ లోపలికి వెళ్ళిపోతాడు. షాక్ అయిపోయి పారిజాతం వంక చూస్తూ, ఎంత పని చేసావో అర్థమవుతుందా అంటే, ఆ పని నేను చెయ్యకపోతే ఈ రోజు నిన్ను ఇంట్లోంచి బయటకు గెంటేసేవాళ్ళు తెలుసా అని చెప్పి పారిజాతం అనేసరికి నోరు మూసుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.